బోలెడన్ని పాత్రలు, అంతకు మించిన మలుపులు ఉన్న చిత్రం పల్లెపడుచు పంతొమ్మిది వందల యాభై నాలుగు నవంబర్ ఇరవై ఆరున విడుదలయ్యింది. యూటీఏ అండ్ శ్యామల బ్యానర్లో బోళ్ల సుబ్బారావు నిర్మించి దర్శకత్వం చేసిన చిత్రం ఇది. ఈ సినిమాకి ఛాయాగ్రాహకుడు కూడా ఆయనే. పినిశెట్టి శ్రీరామ్మూర్తిగారు ఇదే పేరుతో రాసిన రంగస్థల నాటకానికి వెండితెర రూపం ఈ పల్లెపడుచు చిత్రం. ఒక జమీందారుకి కుడి భుజం సూరయ్య, సూరయ్య కూతురు కాంతం, కొడుకు గోపి. సూరయ్య బావమరిది రంగయ్య, ఆయన కొడుకు చంద్రం. రంగయ్యకు సూరయ్య జమీందారు కొలువులో ఉద్యోగం ఇప్పిస్తాడు. జమీందారు రెండో భార్యతో సంబంధం పెట్టుకున్న రంగయ్య అన్యాయాలతో, అక్రమాలతో, మోసాలతో చెలరేగిపోతాడు. జమీందారు హత్యకు గురవుతాడు. తనకు సహాయం చేసిన బావ సూరయ్యకే ఎసరు పెడతాడు రంగయ్య. పోలీసు ఇన్స్పెక్టరైన తన కొడుకు చంద్రం ద్వారా దొంగ కేసు బనాయించి సూరయ్యను అరెస్టు చేయిస్తాడు. సూరయ్య కొడుకు గోపి, కూతురు కాంతం పల్లె విడిచి పట్నం వెళ్లాల్సొస్తుంది. ఇన్ని మలుపులు తిరిగిన కథ ఇంకెన్నో మలుపులు తిరిగి రంగయ్య ఆగడాలు ఒక కొలిక్కి రావడం, సూరయ్య నిర్దోషిగా బయటపడడం, చంద్రం కాంతంల పెళ్లితో సుఖాంతమవుతుంది. సినిమాకి మాటలు రాసింది కూడా పినిశెట్టిగారే, పాటలు రాసింది ఆరుద్ర. ఈ సినిమాలోని పదకొండు పాటలకు స్వరాలు సమకూర్చింది ప్రముఖ గాయకుడు ఎంఎస్ రామారావు గారు. ఆయన సంగీత దర్శకత్వం చేసిన తొలి సినిమా ఇదే. ఈ చిత్రంలోని ఒక ప్రధాన పాత్ర సూరయ్యగా సిఎస్ఆర్, ఆయన కూతురు కాంతంగా కృష్ణకుమారి, కొడుకు గోపిగా చలం, బావమరిది విలన్ రంగయ్యగా ముక్కామల, ఆయన కొడుకుగా రామశర్మ, జమీందారుగా అమర్నాథ్, ఆయన రెండవ భార్యగా జి వరలక్ష్మి నటించారు. మరికొన్ని పాత్రల్లో రచయిత పినిశెట్టి, అల్లురామలింగయ్య, పేకేటి శివరాం, జయలక్ష్మి, లక్ష్మీకాంత మొదలైన వారు నటించారు. ఈ సినిమాకి మూలమైన నాటకాన్ని రంగస్థల ప్రదర్శనలిచ్చిన రోజుల్లో సూరయ్యగా పినిశెట్టిగారు, గోపీగా చలంగారు నటిస్తుండేవాళ్లు. ఈ సినిమా ఒక మాదిరి విజయం సాధించింది.